హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు కోలారు వడ్డిపల్లి చింతామణి పలమనేరు కలకడ అనంతపురం మదనపల్లి ఈ ఏడు టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఇంకా ఈరోజు ఇరవై రెండవ తేదీ డిసెంబర్ నెల ముందుగా మనము కోలార్ టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము కోలార్ టమోటా మార్కెట్లో కాయల విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు కాయలు సిఎంఆర్ మండిలో పది రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మూడు వందల రూపాయల వరకు అయితే టాపు ధరతో పలకటం జరిగింది టెన్ రూపీస్ టు త్రీ హండ్రెడ్ రూపీస్ టాప్ రైస్ అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు పది రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే నాలుగు వందల రూపాయల వరకు అయితే సీఎంఆర్ మండిలో టాప్ ధరతే పలకటం జరిగింది టెన్ రూపీస్ టు ఫోర్ హండ్రెడ్ రూపీస్ టాప్ రైస్ ఇన్ కోలారు టొమాటా మార్కెట్ యార్డ్ నెక్స్ట్ ఇంకా వడ్డుపల్లి టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు వడ్డుపల్లి టొమాటో మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే మూడు వందల రూపాయల వరకు అయితే వడ్డుపల్లి టమాటా మార్కెట్లో టాపు ధర అయితే పలకెట్టడం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ రూపీస్ టాప్ రైజున్ వడ్డుపల్లి టొమాటా మార్కెట్ యార్డ్ నెక్స్ట్ ఇంకా చింతామణి టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు చింతామణి టొమాటో మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ ప్రారంభ కాయలు యావరపాల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వందల తొంభై రూపాయల వరకు అయితే చింతామణి టమోటా మార్కెట్లో ఈరోజు టాపు ధర అయితే పలకట్టడం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ నైంటీ రూపీస్ టాప్ ప్రైజ్ ఉంది చింతామణి టమోటా మార్కెట్ నెక్స్ట్ ఇంకా పలమనే టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు పలమనే టొమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ ప్రారంభ కాయలు యావరిపాల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే పలమనే టొమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలగటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ సెవెంటీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ పలమనే టొమాటో మార్కెట్ యార్డ్ నెక్స్ట్ ఇంకా కలగడ టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు కలగడ టొమాటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే మూడు వందల యాభై రూపాయల వరకు అయితే కలకడ మార్కెట్లో అయితే ఈరోజు టాపు ధర అయితే పలగటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ కలకడ టొమాటో మార్కెట్ యార్డ్ నెక్స్ట్ ఇంకా అనంతపురం టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు అనంతపురం టొమోటో మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ ప్రారంభ కాయలు యావర పాల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే అనంతపురం టొమోటో మార్కెట్లో టాపు ధర అయితే పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ అండ్ ట్వంటీ రూపీస్ టాప్ రైజిన్ అనంతపురం టొమాటో మార్కెట్ యార్డ్ ఇంకా చివరిగా మదనపల్లి టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు మదనపల్లి టొమాటో మార్కెట్లో ముప్పై కేజీల బాక్సు కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఆరు వందల ముప్పై రూపాయల వరకు అయితే మదనపల్లి టొమాటో మార్కెట్లో ఈరోజు టాపు ధర అయితే పలకటం జరిగింది హండ్రెడ్ రూపీస్ టు సిక్స్ హండ్రెడ్ థర్టీ రూపీస్ టాప్ రైజిన్ మదనపల్లి టొమాటో మార్కెట్ యార్డ్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు యాక్షన్ పూర్తి అయిపోయేసరికి ఈ ఏడు మార్కెట్లలో టాప్ టమాటో ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెండు గల్ల కనపడుతున్న సబ్స్క్రైబ్ బటాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో